హాయ్ అండి, welcome to Neehaari Vlogs. నేను మీ నిహారిక. ఈరోజు మీకు నేను సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయిన ఫ్రెంచ్ టోస్ట్ ఎలా చేయాలో చెప్తాను. ఇది ఇంగ్లీష్ రెసిపీ అండి, చాలా క్విక్గా అయిపోతుంది. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు brown bread and two eggs, కొంచెం సినమిన్ పౌడర్ అండి, అలాగే వెనిలా ఎసెన్స్ కూడా తీసుకోండి. Next brown sugar, brown sugar వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ అండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో two tablespoons brown sugar add చేసుకోండి. తర్వాత వెనిలా ఎసెన్స్ ఒక ఫోర్ ఫోర్ డ్రాప్స్ వేసుకోండి. దీని ఇది కరగడం కోసం నేను ఒక ఒక two three tablespoons water వేసాను. దాన్ని అది వేసాక కొంచెం కరుగుతుంది. తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వేసుకోండి. ఈ పాలు కాచినవే, కాచిన పాలే వేసాను నేను. వే కాచిన పాలు వేసుకొని బాగా షుగర్ బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో పించ్ ఆఫ్ దాల్చిన చెక్క పొడి అండి, ఇది ఫ్లేవర్ కోసమే అండ్ హెల్తీ కూడా. సో ఇది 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 కూడా వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, వెనిలా ఎసెన్స్ వేసుకుంటే చాలు. అండ్ తర్వాత ఎగ్స్ వేసి బాగా బీట్ చేసుకోవాలండి. కొంచెం ప్లఫీగా వస్తుంది మనం బ్రెడ్ బ్రెడ్ దాంట్లో ముంచి వేసుకుని కాల్చుకున్నప్పుడు. సో బాగా బీట్ చేసుకోండి. ఇది ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, మార్నింగ్ స్కూల్ పిల్లలకి ఫాస్ట్గా ఏదన్నా క్విక్గా బ్రేక్ఫాస్ట్ చేయాలి టైం లేనప్పుడు ఇది చేస్తే టేస్ట్గా ఉంటుంది, హెల్తీ కూడా అండి. మీరు మైదా బ్రెడ్ కాకుండా బ్రౌన్ బ్రెడ్ తీసుకొని చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఎలా కాల్చాలో చెప్తాను. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక నేను అక్కడ హాఫ్ స్పూన్ గీ వేసుకున్నాను. ఈ నెయ్యి వేడయ్యాక మీరు మనం కలుపుకున్న పాలు ఎగ్ మిశ్రమం ఉంది కదా, దాంట్లో మనం బ్రెడ్ స్లైసెస్ తీసుకొని జస్ట్ అలా ఒక సైడ్ ముంచేసి రెండో సైడ్ కూడా ముంచేసి పెనం మీద వేసుకోవడం. ఎక్కువసేపు దాంట్లో డిప్ చేశారంటే అంతా పీల్చేస్తుంది. సో ఒక మనం ఈ ఈ క్వాంటిటీతో ఒక బ్రెడ్ ప్యాకెట్ మొత్తం చేసుకోవచ్చు అండి, టెన్ స్లైసెస్ వరకు. చాలా బా అంటే తీ బా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇది తినడానికి. మీకు మహా అయితే టెన్ మినిట్స్లో ఈ రెసిపీ చేసే ఇచ్చండి. ఇది చేసి రెండు సైడ్లు బాగా కాల్చుకున్న తర్వాత నేను దీనిపైన మ్యాపిల్ సిరప్తో సర్వ్ చేసుకున్నాను. మీరు అలాగైనా తినచ్చు. చూడండి, ఇక్కడ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని నేను ఇక్కడ మ్యాపిల్ సిరప్ యూస్ చేశాను. ఇది కొంచెం ఎక్కువ స్వీట్గా ఉంటుందండి. మీరు ఎక్కువ స్వీట్ తినరు అనుకుంటే ఇది వేసుకోకుండా అయినా అలా తిన్నా లైట్ స్వీట్స్తో బా లైట్ స్వీట్తో బాగుంటుంది టేస్ట్.
ఇది మా వాడికి టేస్ట్ చూపిద్దామని చూపించానండి. వాడే వాడే కట్ చేయాలన్నాడు. సో వాడికి రాదు కదా, నేను పట్టుకొని కట్ చేసి వాడికి ఇచ్చాను.
ఎలా ఉంది నిహాన్స్?
వాడు టేస్ట్ ఎప్పుడు ఏది తిండు, అలాంటిది టేస్ట్ చూశాడు, క్లాప్స్ కూడా కొట్టాడు.
నిహాన్స్, నానా?
కానీ అది క్లిప్ మిస్ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment to my video and thanks for watching. Please subscribe to my channel అండి. I will bye.